హాయ్, హలో, నమస్తే. చూస్తూనే ఉండండి మన channel clear lens real sense కోసం. ఎవరైతే నిష్పక్షపాతమైన విశ్లేషణ కావాలనుకుంటారో ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే, విశ్లేషణ చేసుకునే అంశం, చాలా కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని అమరావతికి నలభై నాలుగు వేల ఎకరాలు భవిష్యత్తు అవసరాల కోసం ఎక్విజేషన్ చేయబోతున్నాము అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారాయణ గారు పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇదొక పెద్ద డిబేట్ జరుగుతూ ఉంది. ఎందుకు నలభై నాలుగు వేల ఎకరాలు అడిషనల్గా అమరావతికి? దీని మీద ఐదు క్వశ్చన్స్ మనకు వినిపిస్తూ ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ వన్, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని, people's capital, green field project, hundred percent green field sustainable self finance project Amaravati. మరి అటువంటి అమరావతికి గతంలో two thousand fourteen two thousand nineteen పీరియడ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతికి రూపకల్పన చేసినప్పుడు అదే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆ పార్టీ అమరావతికి సపోర్ట్ చేశారు. సబ్సిక్వెంట్గా నెక్స్ట్ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అమరావతిని విధ్వంసం చేశారు. మూడు రాజధానులని మూడు ముక్కలు ఆటలాడారు. అమరావతికి రాజధాని లేని పరిస్థితి కల్పించారు. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పది నెలల నుంచి అమరావతికి పునర్జీవనం తీసుకొస్తూ శరవేగంతో పనులు ముందుకు వెళ్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి అమరావతిని మళ్ళీ వరల్డ్ బ్యాంక్ లోన్స్ కానీ, సెంట్రల్ బ్యాంక్ సహకారంతో నిధులు కానీ పూర్తి స్థాయిలో తీసుకొచ్చి లక్ష కోట్ల విలువైన పనుల్ని వచ్చే నెల రెండో తారీఖు ప్రధానమంత్రి గారి చేత పునఃప్రారంభం చేస్తూ ముందుకెళ్తున్న ఈ తరుణంలో ప్రస్తుతం ఉన్న అమరావతికి ఎడిషనల్గా భావి అవసరాల కోసం, అంటే ఒక పెద్ద అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, ఓ పెద్ద multi complex stadium, sports complex, ఇవన్నీ భారీగా ఫ్యూచర్లో రైల్వే స్టేషన్స్ ఇవన్నీ ఫ్యూచర్లో అవసరం పడతాయి కాబట్టి అడిషనల్ ల్యాండ్ అవసరము అని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది అని ప్రకటన ఇచ్చిన తర్వాత వినపడుతున్న ఐదు అంశాలు ఏంటంటే, ఇప్పటికే డెవలప్ కాకుండా రైతులకు ఇచ్చిన ప్లాట్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఇవాళ టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, అది ఇవ్వకుండానే అడిషనల్గా ల్యాండ్ అక్విజిషన్ ఎందుకనేది ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. రెండో క్వశ్చన్ కొంతమంది అడుగుతూ ఉన్నారు, ఈ అమరావతి నలభై నాలుగు వేల ఎకరాల అడిషనల్ ల్యాండ్ అక్విజిషన్ అనేది భూదందా చేయటం కోసం ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుందని అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. అసలు అమరావతి గురించి కామెంట్ చేయటానికి వాళ్ళకి అధికారం లేదు, హక్కు లేదు, నైతికంగా వాళ్ళు విమర్శించడానికి వీలు లేదు అమరావతిని, ఎందుకంటే విధ్వంసం చేశారు కాబట్టి. మూడో అంశం వినిపిస్తూ ఉంది, అమరావతికి ఇప్పుడున్నది ముప్పై మూడు వేల ఎకరాలు సేకరణ చేశారు. దాంతోపాటుగా ప్రభుత్వ భూములతో కలిపి యాభై మూడు వేల ఎకరాలు ఉంది. అయితే ల్యాండ్ అక్విజిషన్స్ విషయంలో రెండు మార్గాలు మన దగ్గర ఉన్నాయి. ఒకే ఒకే మార్గం ఏంటంటే acquisition of the land for the purpose of public utilization by the government అన్నప్పుడు Land Acquisition and Rehabilitation Act twenty thirteen ప్రకారం ఉన్న ల్యాండ్ వాల్యూ అసెస్ చేసి average market rate into two point five times to three times రైతులకి ఇచ్చి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా తీసుకోవటం ఒక మార్గం. దానివల్ల ప్రభుత్వం మీద భారం పడుతుంది, ఆ భూమి ఇచ్చిన రైతులకి పెద్ద మొత్తంలో అమౌంట్ రాదు. రెండో option, first of its kind in India, Chandrababu Naidu గారు land pooling విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇదేంటంటే ఒక దగ్గర నా దగ్గర ల్యాండ్ ఉంది, పొలం ఉంది, నేను గవర్నమెంట్కి ఇవ్వటం వల్ల గవర్నమెంట్ దాన్ని డెవలప్ చేసి మళ్ళీ కొంత పార్ట్ ప్లాట్ రూపంలో రైతులకు ఇవ్వటం వల్ల ఫ్యూచర్లో అమరావతి భారీగా డెవలప్ అయినందువల్ల ఆ ప్లాట్ వాల్యూ పెరుగుతుంది. అంటే డెవలప్మెంట్లో భాగస్వామిలో అమరావతికి రైతులు భూములు ఇచ్చినారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భారీగా లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ land pooling విధానంలో రైతులకి అభివృద్ధిలో భాగస్వామ్యులు చేయటం కోసం ఒక వినూత్నమైన ఐడియాతో land pooling విధానంతో చేశారు. అటువంటిది ఇంత ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై మూడు వేల ఎకరాలు పూలింగ్ ద్వారా సేకరించడం అనేది ప్రపంచ చరిత్రలో గొప్ప విషయం. అయితే ఇప్పుడు విమర్శిస్తున్న ఇంకొక విమర్శ ఏంటంటే పక్కనున్న పదకొండు మండలాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు మా ల్యాండ్ కూడా తీసుకోండి, ల్యాండ్ పూలింగ్లో మేము కూడా ఇస్తాము అని ముందుకు వచ్చారు. అంటే రైతులు కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నారు, అమరావతి డెవలప్ అవుతుంది, ఫ్యూచర్లో land pooling ద్వారా మనకి ల్యాండ్ ఇవ్వటం వల్ల భవిష్యత్తులో అమరావతి డెవలప్ అయితే మనకి ఫాయిదా దొరుకుతుందని. ఇంకొక మాట వినిపిస్తూ ఉంది, మరి అంతర్జాతీయ విమానాశ్రయం అమరావతికి అవసరమో, విజయవాడలో ఉంది కదా అని. ఇంకా కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి, హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం లాగా ఉండాలంటే అంత అవసరం ఏముంది అమరావతికని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయం స్టార్ట్ చేయటం ఐడియా కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, పివి నరసింహరావు ఫ్లైఓవర్ కానీ, ఇటువంటి అనేక IT hitech IT Cyberabad కానీ ఇన్నిటికీ రూపకల్పన చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతికి రూపకల్పన చేశారు. సరే, ఆయన ఐదు సంవత్సరాలకి ఫ్యూచర్ ఆలోచించడు, హండ్రెడ్ సంవత్సరాల ముందు ఫ్యూచర్ ఎట్లా ఉండాలనేది డిజైన్ చేసే ఒక విషన్ ఉన్న నాయకుడు. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ లాంటి ఎయిర్పోర్ట్ ఎందుకు అమరావతి అనే క్వశ్చన్ అడుగుతున్నారు. ఇంకోటి ఏమంటున్నారంటే ఇప్పుడు హైదరాబాద్లో సంవత్సరానికి two point five crore passengers travel చేస్తున్నారు, అందులో ఫార్టీ టూ ల్యాక్స్ ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్తో కలిపి. మరి ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ten point six zero ల్యాక్స్ ట్రావెల్ మాత్రమే చేస్తున్నారు విజయవాడ ఎయిర్పోర్ట్ ద్వారా. అందులో ఇంటర్నేషనల్ వెళ్ళే వచ్చేవాళ్ళు ముప్పై ఆరు వేల మంది. సో ఇంత పెద్ద డిఫరెన్స్ ఉన్నప్పుడు విజయవాడ ఎయిర్పోర్ట్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, సరిపోతుంది కదా అని ఒక వాదన వినిపిస్తూ ఉంది. కానీ ఫ్యూచర్లో అమరావతి భారీగా డెవలప్ అయినప్పుడు, అంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరిగినప్పుడు ఫ్యూచర్ ఎయిర్పోర్ట్ అవసరం, స్పోర్ట్స్ సిటీ అవసరం, స్టేడియం అవసరం. ఈ అవసరాల కోసం నలభై నాలుగు వేల ఎకరాలు డెవలప్ చేస్తా అన్నారు. ఇంకొక అంశం వినిపిస్తూ ఉంది, ఇప్పుడున్న అమరావతి డెవలప్మెంట్ ఏమీ జరగలేదు కదా అని. డెవలప్మెంట్ జరగకపోవటం కాదు, ఆల్రెడీ ఇప్పుడున్న ముప్పై మూడు వేల ఎకరాల్లో ఎన్నో డెవలప్మెంట్స్ మనం చూడవచ్చు. ఇందులో ఉన్న దాంట్లో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ జోన్ కింద తొమ్మిది వందల ఎకరాలు కేటాయించారు. మరి సెక్రటేరియటు, హైకోర్టు వీటి కోసం, అసెంబ్లీ కోసం పదమూడు వందల యాభై ఎకరాలు, మాస్టర్ ప్లాన్ జోన్ కోసం ఇరవై ఐదు వేల ఎకరాలు. మరి ఇంకా మిగిలిన ఆరు వేల ఎకరాలు సిఆర్డిఏలో ఉంటే దాంట్లో మిగతా ఇన్స్టిట్యూషన్స్కి అలాట్మెంట్ పోగా నాలుగు వేల ఎకరాలు మిగిలితే ఫ్యూచర్లో దాన్ని అమ్మటం ద్వారా సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అమరావతి అవుతుంది కాబట్టి ఉంది. ఇప్పుడున్న ఇలా ఉన్నప్పుడు ఫ్యూచరిస్టిక్ ప్లాన్ కోసం అవసరం. డెవలప్ కాలేదు అని ఎవరైతే అంటున్నారో వాళ్ళకి నేను ఇచ్చే చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, గతంలో ఐదు సంవత్సరాలు విధ్వంసం అయింది కాబట్టి వచ్చిన పది నెలల్లో డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. రెండోది, రాబోయే మూడేళ్లలో అమరావతి పూర్తి స్థాయిలో డెవలప్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీస్ క్వార్టర్స్ అంటే accommodation buildings eighty percent complete అయింది. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ ఎంప్లాయీస్కి house complex eighty percent complete అయింది. N G Os colony sixty two percent complete అయింది. గెజిటెడ్ ఆఫీసర్స్ వాళ్ళకి సంబంధించిన ఇళ్ళు లేదా గ్రూప్ డి ఎంప్లాయీస్ సంబంధించిన ఇళ్ళు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ కంప్లీట్ అయింది. అదేవిధంగా సెక్రటేరియా సెక్రటరీస్, ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్స్కి సంబంధించిన బంగళాలు twenty eight point five percent complete అయింది. మినిస్టర్స్కి కేటాయించిన బంగళాలు twenty seven point three percent completion జరిగింది. వీటన్నిటిని ఇట్లా ఉండగా ఇంకొక అపవాది ఏమి వినిపిస్తుందంటే, అమరావతిలో ఇప్పుడున్నది సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ టెంపరీ అంటున్నారు. టెంపరీగా బిల్డింగ్స్ టెంపరీ కాదు, ఇది ఒక అపోహ గమనించాల్సిన అవసరం. అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ కానీ బిల్డింగ్స్ పర్మనెంటే. అందులో ఉన్న అసెంబ్లీ లేదా సెక్రటేరియట్ అనేది టైం బీయింగ్ టెంపరీగా అందులో పెట్టి నడిపిస్తున్నారన్న విషయాన్ని మనం గమనించాలా. అదేవిధంగా ఫ్యూచర్లో అమరావతి ఇంకా ల్యాండ్ అక్విజిషన్ ఎందుకంటే, అమరావతి అనేది గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టు, టోటల్గా సోలార్ సిటీగా దాన్ని డెవలప్ చేయాలని ఒక ప్లానింగ్ జరుగుతూ ఉంది. అంటే ఇందులో మనం గమనించినట్టయితే two thousand seven hundred megawatts green energy అంటే solar, wind, renewable energy, hydro power ద్వారా అమరావతి క్యాపిటల్ మొత్తానికి చేయాలనేది ఒక ఆలోచన ఉంది. ఈ విధంగా విస్తృత పరచాలి అంటే అడిషనల్గా ల్యాండ్ అవసరం పడుతుంది అన్న విషయం మనకు తెలియవస్తుంది. అంటే ఇంకొక క్వశ్చన్ వస్తూ ఉంది, అడిషనల్ ల్యాండ్ తీసుకొని ఎందుకు అని. ఎందుకంటే అందులో ప్రభుత్వ మౌలిక సదుపాయాల కోసం ఎనిమిది వేల ఎకరాలు వాడాలనేది కూడా ప్లానింగ్ కనిపిస్తూ ఉంది. రహదారులు, పార్కులు లేఅవుట్కి పదకొండు వేల ఎకరాలు, వాణిజ్య నివాస ప్రాంతాల కోసం పదివేల ఎకరాలు, శిక్షణ, ఆరోగ్య, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కోసం ఐదు వేల ఎకరాలు, ఇండస్ట్రియల్ IT zone అక్కడ రావాలి అంటే హైదరాబాద్లో I I hitech city వచ్చినట్టు ఐదు వేల ఎకరాలు కావాలా. ఇతర అవసరాల కోసం చాలామంది ఇన్స్టిట్యూషన్స్, ఆర్గనైజేషన్స్ ల్యాండ్ అడుగుతున్నాయి కాబట్టి దానికి ఒక ఐదు వేల ఎకరాలు కావాలా. అన్నిటికీ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ అమరావతి క్యాపిటల్ అనేది ఒక గ్రీన్ సిటీ, అంటే ఒక స్మార్ట్ సిటీ. కాబట్టి ఇందులో ఏంటంటే as per the master plan fifty one percent green space ఉండాలా, only ten percent water bodies కోసం కూడా కేటాయించాలా. ఈ open space fifty one percent ten percent water body కేటాయించినప్పుడు ల్యాండ్ పూలింగ్లో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవటం వల్ల government airport, sports city, stadium వీటిని డెవలప్ చేసి ఇంకా కొద్దిగా ఏదన్నా ఎకరాలు మిగిలితే అది మిగతా డెవలప్మెంట్ కోసం అవసరం పడుతుంది. ఇదంతా ఎక్విజిషన్ అయితే అమరావతి అనేది two hundred ninety seven ninety seven చదరపు కిలోమీటర్స్ వైశాల్యంలో ఉంటుంది. అంటే మనకు అర్థమయ్యే భాషలో దాదాపుగా ఈక్వల్ టు హైదరాబాద్ లాగా ఆ రేంజ్లో, ఆ సైజులో అమరావతి డెవలప్ అవుతుంది. ఈ విధంగా చూసినప్పుడు సిఆర్డిఏ వాళ్ళు ఈ ఎక్విజిషన్ చేయటం వల్ల వాళ్ళల్లో కొంత ల్యాండ్ గ్రీన్ స్మార్ట్ సిటీ భాగంగా కొంత మిగతాది ఫ్యూచర్ డెవలప్మెంట్కి ఉపయోగించుకున్నప్పుడు ఈ నలభై నాలుగు వేల ఎకరాలు అక్విజిషన్ చేయటం వల్ల అమరావతి రాబోయే రోజుల్లో బిగ్గెస్ట్ క్యాపిటల్, పీపుల్స్ క్యాపిటల్, ఒక గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీ క్యాపిటల్గా కాబోతుంది. కాబట్టి దీన్ని అభ్యంతరం పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది బేస్లెస్ అలిగేషన్గా మనం గమనించాలా. ఎందుకంటే ఒక్క విషయం చెప్తాను, అమరావతికి రైల్వే ప్రాజెక్టు కేటాయించారు సెంట్రల్ గవర్నమెంటు, విజయవాడ నుంచి వయా అమరావతి టు గుంటూరు. ఆ రైల్వే లైన్ ప్రాజెక్ట్ కోసం ల్యాండ్ అక్విజిషన్ చేయాలంటే జనరల్గా గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే as per the land acquisition and rehabilitation act twenty thirteen, ఆ యాక్ట్ ప్రకారం చేస్తే వాళ్ళకి మార్కెట్ వాల్యూలో టూ పాయింట్ ఫైవ్ పర్సెంటే రేట్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఆ ల్యాండ్ అక్విజిషన్ చేయవలసిన ఏరియాలో రైతులు ఏమంటున్నారంటే ఈ రైల్వే ప్రాజెక్టుకి కూడా మాకు land pooling విధానంలో ల్యాండ్ తీసుకోండి అంటున్నారు. ఇక్కడ గమనించాల్సిన అంశం అంటే అమరావతి రైతులు ఎగ్జిస్టింగ్ ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులే కాకుండా చుట్టుపక్కల పదకొండు మండలాల్లో ఉన్న రైతులు నలభై నాలుగు వేల ఎకరాలకు ముందుకు వస్తూ land pooling ద్వారా రైల్వే లైన్ కోసం కూడా ల్యాండ్ పూలింగ్లో తీసుకోండి అని డిమాండ్ చేస్తున్న సందర్భంలో ముందుకు పాజిటివ్గా వాలంటరీగా వస్తున్నారంటే డెవలప్మెంట్ మీద ప్రజలకు నమ్మకం ఉంది, ఫ్యూచర్లో భారీ సిటీ కాబోతుంది. ఇప్పుడు ల్యాండ్ సరిగా లేకపోతే, సఫిషియంట్ లేకపోతే అంతా డెవలప్ అయిన తర్వాత ల్యాండ్ కొనటం అనేది సాధ్యం కాదు, చాలా కష్టం అవుద్ది, కాస్ట్లీ అవుతుంది. ఎందుకని ఫ్యూచరిస్టిక్ ఆలోచనతో మంచి విజనరీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ అర్థం చేసుకుంటారని, ఇందులో జస్టిఫికేషన్ ఈ విధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ thank you so much.